ద్వాదశ ఆదిత్యులు అంటే నాభి అనుసంధానం, ఏకాదశ రుద్రులు అంటే సుషుమ్నాక్రియ, అష్టవసువులు అంటే
అష్టవసులు మీలోని 8 విచిత్ర అంగాలు. కాళ్ళు మనము అష్టాంగ నమస్కారం అంటాము.
సాష్టాంగ నమస్కారంలో
సాష్టాంగం కాదు, అష్టాంగ నమస్కారం. గురువులకు పెట్టేటప్పుడు దండ ప్రమాణం, మీ కటి ప్రదేశానికి కూడా ఆనిచ్చి పెట్టాలి. దేవతలకు పెట్టేటప్పుడు కటి ప్రదేశం భూమికి, భూమి తల్లి లింగస్థానం భూమికి తగలకూడదు అని మనకు అది నిషిద్ధం. దాంట్లో ఒక యోగా ఎక్సర్సైజ్ ప్రక్రియ ఉంది. మనిషి పడుకొని ఈ కటిని మాత్రం ఇట్లా పైన పెట్టినప్పుడు ఈ వెన్నుపూస మొత్తం టిల్ట్ అవుతుంది. అది అక్కడ రక్త ప్రసరణ సుషుమ్నను యాక్టివేట్ చేస్తుంది. అందుకని అక్కడ గుళ్ళలో అట్లా పెట్టమంటారు. గురువు దగ్గర పెట్టేటప్పుడు దండ ప్రమాణం, కర్ర కింద వేస్తే నీట్గా పడిపోయినట్టు పడిపోవాలి. నాకు ఈ యాక్టివేషన్లు అక్కర్లేదు, నీ పాదపద్మాలే నాకు చాలు శరణు గురువా అనే దానికి అక్కడ. అందుకే స్త్రీలకు కూడా సాష్టాంగ నమస్కారం అనుమతుల్లో లేదు. కారణం, వాళ్ళు బోళ్ళ పడుకుంటే భూమికి ఉన్నటువంటి ఈ భూమి ఆకర్షణ శక్తి కారణంగా వాళ్ళ ఓవరీస్ లేదా ఫాలోపిన్ ట్యూబ్స్, గర్భాశయము, ఈ మూడింటిని ఆకర్షించి దాని పనిని అది సరిగ్గా చేయనీయకుండా చేస్తుంది. అందుకని స్త్రీలకు సాష్టాంగ నమస్కారం వద్దు.
అంటే భూమి ఆకర్షణ సాష్టాంగ నమస్కారం స్త్రీలు చేయటం ద్వారా ఈ మూడు ఆర్గాన్స్లో మార్పులు కలుగుతాయి.
కలుగుతాయి. మనది వేదంలో ఏది చెప్పినా ఒక నిర్దిష్టమైనటువంటి సైన్స్ దాని వెనకల ఉంది. మనం అది అర్థం చేసుకోవడం లేదు. పుక్కిటి పురాణాలు అంటారు. పిల్లలు పుట్టని వాళ్లకు కొత్తగా పెళ్ళై 5-6 ఏండ్లు 10 ఏండ్ల వరకు కూడా పిల్లలు పుట్టకపోతే మా దగ్గరికి వస్తే మేమేం సజెషన్ చేస్తాము? ఆ మంత్రం చేస్తాం, ఈ యజ్ఞం చేస్తాం, 3000 కట్టాను. అమ్మ ఎక్కడైనా రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉంటే అక్కడ ఒక నాగప్రతిష్ఠ చేసి పసుపు నీళ్ళలో దారం పెట్టుకుని 108 చుట్టూ మీ దంపతులిద్దరూ దాని చుట్టూ మెల్లగా ప్రదక్షిణ చేయండి అమ్మా అంటాం. ఏం జరుగుతుంది? పసుపు నీళ్లు ఎప్పుడైతే ఈ రావి చెట్టు వేప చెట్టు బెరడుకు తగులుతుందో ఒక కెమికల్ రియాక్షన్ జరిగి ఒక వాయువు అక్కడ ఉత్పత్తి అవుతుంది. ఈ దంపతులు ఆ ఇద్దరు ఆ చుట్టే తిరుగుతున్నారు ప్రదక్షిణ. ఆ ప్రదక్షిణ చేయటంతో ఆ వాయువు వాళ్ళు పీల్చుకుంటారు. పురుషుడు పీల్చుకున్న వాయువు వానిలో స్పెల్మ్ కౌంటింగ్, జీవకణాల లోపము ఉండి ఉండాల్సినంత కౌంటింగ్ లేకుంటే ఆ కౌంటింగ్ను పెంచుతుంది.
అదే స్త్రీలు పీల్చుకున్నప్పుడు వాళ్ళ ఫాలోపిన్ ట్యూబ్స్లో లోపం ఉన్నప్పుడు, లేదా అండాశయం లేదా గర్భాశయం, ఈ మూడు పునరుత్పత్తికి ప్రధాన అంగాలు స్త్రీలు, పురుషుడిలో వీర్యం, ఈ రెండింటిని అది యాక్టివేట్ చేస్తారు.
అంటే
ఇంకా అన్నిటికీ మించి అక్కడ నాగ విగ్రహం పెడతారు. ఆ నాగం ఎట్లుంటుంది?
ఇలా
ఇట్లుంటుంది, మెలికలు తిరిగి. మీ సైంటిస్టులంతా ఈ కాలంలో మీరు చెప్తున్న జీన్స్ హెలికల్ స్ప్రింగ్ మెలి తిరిగిన నిచ్చెనలాగా ఉంటుంది అంటున్నారు కదా. అదే అది it changes your genes, you concentrate on the genes.
అంటే నాగాది మన DNA changing ప్రాసెసా?
It is the symbolic of DNA, it is your DNA, it is there.
అంటే డిఎన్ఏ సింబల్గా నాగులు ఉన్నారు.
మీరు సైన్స్ ఏం చెప్తాండి, హెలికల్ స్ప్రింగ్ మెల్లి తిరిగిన నిచ్చెనలాగా ఉంటుంది. ఒక మెల్లి తిరిగిన నిచ్చెన ఫోటో వాడి ఇది చూపించండి, పక్కన నాగులను పెట్టండి, it is same. అది కూడా సరిగ్గా మనకి ఎట్లయితే కనుక ఇడా పింగళ నాడులు మూలాధారంలో చాలువై ఇట్లొచ్చి స్వాధిష్టానం దగ్గర ఇట్లయి మళ్ళీ ఇట్లా మెల్ట్ అయ్యి మారి మారి పోతున్నాయి కదా.
సర్పాలు డిఎన్ఏ సింబల్. మన శరీరంలో ఇడా పింగళ సుషుమ్న నాడులు కూడా
ప్రతి ఒక్క నాడీ కేంద్రాన్ని అంటే మన ఒక్కొక్క చక్రాన్ని దాటేటప్పుడు స్టెప్పులు మారుతూ వస్తాయి.
స్టెప్పులు మారుతూ వస్తాయి.
Left and right, left and right, left and right తిరుగుతూ పోతాయి. ఆజ్ఞ దగ్గర ఇడా పింగళాలు ఆగిపోతాయి. ఆజ్ఞ దగ్గర నుంచి పైకి పోయేది కేవలం సుషుమ్న మాత్రమే. అందుకే ఆ సుషుమ్న జీవుడు, ఆ జీవుడు అక్కడ దాకా వచ్చిన తర్వాత ఇంకా వాడిని అంటిపెట్టుకొని ఏముంటుంది, ఆత్మ ముందు ప్రాణాన్ని డెప్యూట్ చేస్తుంది, ప్రాణం మనస్సును డెప్యూట్ చేస్తుంది. ఈ మనస్సు వేరే ఏమో కాదు, ఆత్మకు కండ్లు. మనస్సు అనేది ఆత్మకు కండ్లు. ఆత్మ ఏది అంటదు, ఏది పట్టదు, ఏది చేయదు అని అనుకుంటాం. ఉపాధిలోకి వచ్చినాక ఈ చూస్తున్నదంతా కూడా ఆత్మే. ఆ ఒక్క ఆత్మ ఎన్ని ఆత్మలై ఇంతింత వేరియేషను, ఇంతింత వేరియేషన్ ఆఫ్ థాట్స్, ఒకడికి ఇట్లా కలిగింది, ఒకడికి ఇట్లా కలిగింది. ఓహో, నేను ఈ ఈ పరిస్థితులు ఈ ఈ వాతావరణంలో ఉంటే నాలో ఈ భావాలు పుడతాయా, ఇది పుడతాయా అని అదొక ఆనందం అనుభవిస్తూ ఉంది ఆ సూపర్ ఆత్మ. సో ఈ పాముల గురించి ఇంకా చెప్పాలా అంటే మళ్ళా మనము అమ్మవారి శ్రీచక్రానికే రావాలి.
ఈ సర్పాల గురించి చెప్పాలంటే మొట్టమొదట నాగరాజు మహావతార్ బాబాజీ గురించి రావాలి. అలాగే క్రియా కుండల్ని అక్కడి నుంచే ఆద్యమైంది, దాని గురించి రావాలి. అలాగే హిమాలయాల్లో ఉన్న రహస్యాలు ఎన్నో ఉన్నాయి, మహాయోగుల రహస్యాలు, అవన్నీ మీతో మరొక్క ఎపిసోడ్లో మాకు అందించవలసిందిగా కోరుకుంటూ అంతవరకు సెలవు.
మంగళం మహతి భవేత్. స్వస్తి.